జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం చర్లపల్లి గ్రామం ఎక్కలదేవి గుట్టలో తవ్వకాల్లో భయపడిన శిలా విగ్రహాలు గుల్లకోట గ్రామ శివార్లోకి వస్తుందని గుల్లకోట గ్రామ ప్రజలు తెలియజేశారు. ఉపాధి కార్మికులు చెర్లపల్లి గ్రామస్తులు కావున వెలికి తీసిన దేవుడు చెర్లపల్లి గ్రామ శివార్లోకి వస్తుందని చెర్లపల్లి గ్రామస్తులు దుష్ప్రచారం చేస్తున్నట్లు గుల్లకోట గ్రామ ప్రజలు తెలియజేస్తున్నారు. సుమారు పదిహేను నుంచి ఇరవై శిలా విగ్రహాలు వెలికి తీసినట్లు మరియు పూర్తి సమాచారం లేకుండానే సోషల్ మీడియా వాళ్ళు చెర్లపల్లి గ్రామ శివార్లోకి వస్తుందని ముద్ర వేసినట్లు గుల్లకోట గ్రామ ప్రజలు తెలియజేస్తున్నారు. దేవునిపై కూడా దుష్ప్రచారం ఆడడం తప్పు అని గుల్లకోట గ్రామ ప్రజలు తెలిసి చెప్పారు. చెర్లపల్లి గ్రామస్తులు ఉపాధి పనికి రాకుండా నిలిపివేశామని గుల్లకోట గ్రామ ప్రజలు తెలిసి చెప్పారు.
సరే చెప్పు.
మన గుల్లకోట విలేజ్
అయితే గుల్లకోట శివారు, వెల్కటూరు మండల్, ఆడ దేవుళ్ళు బయటపడ్డాయి. చెర్లపల్లి వాళ్ళు మట్టి తవ్వుతారు, తవ్వితే అలా తవ్వకుండా మేము ఆబ్దాలు చేసినాం.
ఆపినాం.
ఉపాధి పనిలో బయట పడ్డది.
ఉపాధి పనుల బయటపడ్డాయి. అది లెక్క లేకుండా చెర్లపల్లి వాళ్ళు వస్తారు, గుల్లకోట వాళ్ళు వస్తారు.
జనం వస్తారు,
మొన్న సార్ వచ్చిండు, ఎస్ఐ వచ్చిండు, అందరు వచ్చారు.
మొత్తం హంగామా చేస్తారు.
ఆడ పెద్ద అది కథ జరిగింది.
కంచు విగ్రహాలేనా? కంచు విగ్రహాలే.
విగ్రహాలు జరిగినాయి. ఆ విగ్రహాల గురించి మాట్లాడతాను. అయితే చెర్లపల్లెలో రాకుండా చేసినాం. మొన్న మొన్న ఎస్ఐ వచ్చిండు, సార్ వచ్చిండు, ఎంఆర్ఓ వచ్చిర్రు, వీళ్ళందరూ వచ్చిర్రు, విలేకరులు వచ్చిర్రు, అంత వచ్చిర్రు.
విలేజ్ మా వచ్చింది.
వచ్చినా కానీ మేము అది శివారు మాది, గుల్లకోట శివారు, అది చెర్లపల్లి శివారు కాదు.
నేను తాడ నేను తాడాన్ని ఎక్కుతాను.
మేము నేను ఎక్కేది చెట్లు ఆడనే, తాడి చెట్లు ఎక్కుతా అక్కడనే. నా పేరు పొన్నం మల్లగౌడు. అదే ముచ్చట మీరు చెప్పింది కరెక్ట్ అనే విషయం కాదు. ఐదు ఐదు పడ్డాయి దేవుళ్ళు, బొమ్మలతో సహా బయటికి పడ్డాయి. గుల్లకోట, గుల్లకోట, ఇగో గుల్లకోట శివార్ల.
ఇది గుల్లకోట శివారు. వాళ్ళు న్యూస్ వాళ్ళు అందరూ తప్పు చెప్పారు. వీళ్ళు చెల్ల పెట్టుట్లా అట్లా రాసిర్రు. అది గుల్లకోట శివారు, అది మా గుల్లకోటదే. గుట్ట మా ఊరిదే, మా మా ఏరియా కూడా మా ఊరిదే, పొలవారు మా ఊరిదే.
ఎన్ని దొరికినాయి?
ఎన్ని మీరు చూసారు కదా ఇక అవి మూడు జాగాలు లేవా? రెండు జాగాలు, రెండు జాగాలు ఉన్నాయి. అన్నీ మా ఊరే, గుల్లకోటే అవి. గుల్లకోట పొలమారే అది. వీళ్ళకి తెలియక ఇప్పుడు ఇట్లా చెప్పారు వాళ్ళు. బస్.